నమస్కారం. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జయనామ సంవత్సరం వసంతోదయం వేళ సంతోషంతో నా భావాలు మీతో పంచుకొనివ్వండి. రామాయణం గురించి ఏమైనా చెప్పుకుందామా? రామాయణంలో శ్రీ షిరిడి సాయిబాబా వారికి ఆదికావ్యమైన రామాయణానికి జాతికి అద్భుతమైనటువంటి ఆదర్శ పురుషుడైన శ్రీరామచంద్రమూర్తికి వీళ్ళ మధ్యలో ఉండే ఒక సూక్ష్మమైన అనుబంధాన్ని తలుచుకోవడం నిజంగా అర్థమయ్యే కొద్దీ, అందులో ఉండే లోతు అనుభవానికి వచ్చే కొద్దీ అబ్బో ఎంత ఆనందము, ఎంత సంతోషం. ఇటువంటి ఆలోచనలు తలుచుకునే వేళ ముందుగా నేను మాస్టారి పూజ్యపాదాలు తలుచుకుని నమస్కరించుకొని మిగతా విషయం చెప్పుకోవడం యుక్తం. రామాయణం అనగానే వాల్మీకి మహర్షి ఇరవై నాలుగు వేల శ్లోకాలతో సవిస్తారంగా విరచించిన ఆదికావ్యం మనకు స్ఫురిస్తుంది. ఎంతోమంది కథకులు, ఎంతోమంది కవి రచయితలు రామాయణ కథను స్పర్శించని వారు దాదాపు ఉండరేమో. ఎందుకంటే రామాయణం అంతగా మన జాతితో జీవనంతో మమేకమైపోయింది. ప్రతి వ్యక్తిని అంతగా ప్రభావితం చేసిన సద్గ్రంథం అది. రాముణ్ణి ఒక జాతికి ఆదర్శంగా మార్చిన ఘనత కూడా రామాయణ కావ్యానికి, కవి వాల్మీకి, అందుకై కృషి చేసిన ప్రతి వారికి సంప్రాప్తిస్తుంది. ఆ పుణ్యఫలం వారిదే. ఒకసారి ఒక భక్తులు Baba దగ్గరకు వచ్చి, Baba మిమ్మల్ని ఫోటో తీస్తాం అన్నారు. అంటే వాళ్ళు అన్నారు, నేను ఒక సాధువుని, ఒక పేద ఫకీర్ని, అయినా నాకెందుకయ్యా ఫోటో అని చాలా వినయంగా కాదన్నారు. వారు ఎంతో ప్రాధేయపడ్డ తర్వాత, సరే ముఖ్యమైనవి పాదాలే కదా, కాబట్టి పాదాలు తీసుకోండి అన్నాడు. పాదాలు తీసుకోమంటే వాళ్ళు ఏం చేశారు, ఈయనేమన్నా చూడొచ్చాడా అని కొడాక్ కంపెనీ కెమెరా పెట్టి Baba ను మొత్తం ఫోటో తీశారు. విచిత్రంగా Baba పాదాలు మాత్రమే పడ్డాయి. ఆ తీసిన వారు చూసిన వారు ఆశ్చర్యపోయారు. షిరిడీలో ఆ సంఘటన భక్తులు గుర్తుపెట్టుకున్నారు. అట్లాగే ఒకసారి Baba ప్రశస్తుడయ్యే వేళ ఒక ఉత్సవం చేయాలని అందరూ రెడీ అయ్యారు, సిద్ధమయ్యారు.
పల్లకి అలంకరణ పూర్తయింది. Baba తో చనువుండే భక్తులు దాన్ని అలంకరించి ఆయన కూర్చోబెట్టి ఊరేగించాలని వాళ్ళ సంకల్పం. ఎట్టి పరిస్థితుల్లోనూ తన జీవన విధానాన్ని మార్చుకోవటానికి ఇష్టపడని సాయి, ఆయన ఎంత ప్రేమమయుడైనప్పటికీ తన ధర్మ నియతిలోంచి ఒక్క అంగుళం కూడా అటు ఇటు కదలడం ఆయన లక్షణం కాదు. ఆయన ప్రేమగానే దేన్నైనా సరే తిరస్కరించగలడు. అయితే Baba కోప్పడ్డారంటారు కదా, అంత దుర్భర భరించరాని పరిస్థితుల్లో బహుశా ఆయన కోప్పడి ఉంటాడో ఊహించుకుంటేనే ఆశ్చర్యం వేస్తుంది, బాధ కలుగుతుంది. అంటే మామూలుగా ఆయన చాలా సున్నితమైన ప్రేమస్వరూపిగానే మనకు అర్థమవుతారు. అందుకని చిట్ట చివరికి ఆ ఉత్సవం ఎలా ప్రారంభమైందంటే, Baba ఎప్పుడైనా వేసుకునే పాదుకలు తీసుకుని దాంట్లో పెట్టుకోవడంతో Baba సాధారణమైన సాధువులాగా నేల మీద నడుస్తారు. భక్తులు కూడా మేళతాళాలతో, భజనలతో, స్మరణలతో నడుస్తారు. సాయిబాబా పాదచారి అయి నడుస్తారు. ఆయన గుర్రం ఎక్కడు, పల్లకీ ఎక్కడు, భక్తజన పరివేష్టితుడై ఆనందంగా కదిలిపోతారు. ఇక్కడ కూడా ఒక విచిత్రం ఏంటంటే, సాయిబాబా ఏ చర్య అయినా అద్భుతమైనటువంటి వెలలేని అనర్ఘరత్నాలైన అమూల్య దివ్య ప్రబోధాలను అందించగలదు కదా. ఆయన తన చెప్పులు ఇవ్వడానికి, తన పాదుకలు ఇవ్వడానికి ఎందుకు ఒప్పుకున్నారు? అంతేకాదు, ఆయన భక్త మహల్సాపతికి కూడా పాదుకలు ఇచ్చారు. కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే రామాయణంలో కూడా ఒక విచిత్రం మనకు కనిపిస్తుంది. రాముడు అడవులకు వెళ్ళాడు కైక వరాలను, దశరథుడి మాటను సంతృప్తిపరచడానికి. మేనమామల ఇంటి నుంచి తిరిగి వచ్చిన భరతుడు కోపోద్రిక్తుడై తల్లిని దూషించి తర్వాత రామాన్వేషణకై రాముణ్ణి తీసుకొచ్చి రాజ్యంలో సుప్రతిష్ఠితుడిని చెయ్యాలనే సదాశయంతో సపరివార సమేతంగా, ససైన్య సమేతంగా, బుధజన పండిత సమేతంగా, పరివార సమేతంగా వచ్చాడు. వచ్చిన తర్వాత రాముల వారిని కలిసి ఎంతగానో ప్రాధేయపడ్డాడు. ఎంత ప్రాధేయపడ్డా శ్రీరాముడు సున్నితంగా అతని అభ్యర్థనను తిరస్కరించాడు. మధ్య మార్గం సూచించమని, చెప్పమని చెప్పి ఆ విధంగా నడిపించమని ప్రాధేయపడ్డ సోదరుడైన భరతుడికి చిట్ట చివరికి ఆలోచనలన్నీ చేశాక వచ్చినటువంటి నిర్ణయం ఏంటంటే, అంతవరకు రాముల వారు ధరించిన పాదుకలనిచ్చితే ఆ పాదుకలను తీసుకెళ్ళి అడవి పక్కనే ఉండే ఒక పల్లెలో పెట్టుకుని ఆ పల్లె నుంచి అయోధ్యానగర రాజ్యాన్ని పరిపాలించారు. అతను ఎవడి పేరు మీద? శ్రీరామచంద్రుల వారి పేరు మీద. ఎవరు పరిపాలించాడు? భరతుడు పరిపాలించాడు. పాలిస్తున్నదేమో రాముడి తాలూకు బాధ్యతను తీసుకొని అక్కడ ఉన్నది ఏమిటి? సింహాసనం మీద రాముల వారి పాదుకలు.
ఆహా, రామాయణం ఎంత అద్భుత కావ్యం, రమణీయ కావ్యం అనిపిస్తుంది. ఆ పాదుకల్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టి భరతుడు ఏం చేస్తున్నాడో పరిపాలన చేస్తున్నాడు. దానికి రాముల వారు సరదాగా రామాయణం చదివేవాళ్ళు జోకేస్తుంటాడు. ద్వేషంతో, కోరికతో, కక్షతో, కార్పణ్యంతో కైక రాముడికి జటావల్కలాలు ధరింపజేసి బ్రహ్మచర్యం పాటిస్తూ అరణ్యంలో పద్నాలుగు సంవత్సరాలు ఉండమని కోరితే ప్రేమతో, అప్పుడు కనీసం పావుకోళ్ళైనా ఉన్నాయి, భరతుడు ప్రేమతో పావుకోళ్ళు కూడా తీసుకున్నాడు. అని ఏది ఏమి జరిగినా రాముడు రాముడే, పావుకోళ్ళు పావుకోళ్ళే, ధర్మం ధర్మం. దానికి రాముడు ఎందుకు ఒప్పుకొని ఉంటాడు? నా పావుకోళ్ళు పెట్టి నువ్వు పూజించుకుని వాటి ద్వారా రాజ్యం వేలమని. కొన్ని అద్భుత విషయాలు ఇక్కడున్నాయి. ఈ విషయాలను ప్రవచించిన master ని మళ్ళొకసారి స్మరించి నమస్కరించుకుని మీతో పంచుకుంటాను ఆ భావాలు. ప్రాచీన ఋషిధర్మంలో గురువు యొక్క పాదాలకు విష్ణువు యొక్క పాదాలకు అతి విశిష్ట స్థానం ఉన్నది. మనకు కనిపించే ఈ విశ్వమంతా విష్ణువు పాదమని, యత్పాదం విష్ణుపాదం స్యాత్ అని ధర్మం. అట్లాగే అతి విశిష్టతరమైనటువంటి పూజ పాద పూజ, ధర్మ పూజ. అందుకని ఏం చేశారు, ఋషిధర్మాన్ని అనుసరించి అతడు సోదరుడైనటువంటి భరతుడు ధర్మానుష్ఠానాన్ని అడిగినప్పుడు రాముడు ధర్మస్వరూపియే అయితే అతడి వస్తువు ఏదైనా తనకు మారుగా రాజ్యమేలడానికి సరి అయిన ప్రేరణ ఇవ్వగలదనే భావన పాదుకలు ఇవ్వడానికి కారణమైంది. ధర్మం అంత నిశితం. మహాత్ములు ఎందరో ప్రేమ చిహ్నంగా తమ వస్తువులను తమ ఆత్మీయులైన మెలిగిన భక్తులకిచ్చిన గుర్తులున్నాయి. అట్లాగే ఋషులు, ముఖ్యంగా టిబెట్ ప్రాంతంలో అయితే మిలారెపా చరిత్ర చదివేటప్పుడు మనకు తెలుస్తుంది, ఒక గురువు తన శిష్యులకు ఎన్నో విషయాలు ప్రేమ కానుకలిస్తారు, తపోమయాలని గుర్తించమని. అదేవిధంగా ఇక్కడ మన దేశంలో ఒక సత్సంప్రదాయం ఉంది. మహానుభావులైన వారు ప్రేమతో ఇచ్చే వస్తువులన్నీ తపో సమన్వితాలై మనని ఉత్తమ మార్గంలో, ధర్మ మార్గంలో, భక్తి మార్గంలో శ్రేయోదాయకంగా పురోగమించడానికి పనికొస్తాయి. అట్లాగే కేవలం వక్తు వ్యక్తులు చైతన్య స్ఫూర్తి గల మానవులే కాదు, అటువంటి దివ్యమూర్తులైన తపోమూర్తుల వస్తువులు, పాదాలు, పాదుకలు కూడా ఒక రాజ్యాలను ఎలగలవు, ధర్మాన్ని ప్రోధి చేయగలవు అనే ఒక ఉత్తమ సంస్కారజనితమైన ఋషిభావనకు భరతుడి అభ్యర్థన ద్వారా శ్రీరాముడి చేత ప్రోధి చేయబడింది. రాముడేమో జాతికి ఆదర్శ పురుషుడు, షిరిడీలో వెలసిన సాయిరాముడేమో ఆధునిక మానవ సమాజానికి మార్గదర్శకుడు.
అందుకని ఆయన ఏమన్నారు, పాదుకలే ముఖ్యం, పాదాలే కదా అన్నారు. ఆ ఫోటోలో అందుకే పాదుకలు వచ్చాయి, పాదాలు మాత్రమే వచ్చాయి. అంటే ఏమైంది, రాముడి యొక్క సత్సంకల్పం భగవత్ సత్సంకల్పమై ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ అడవులలో ఉండేటటువంటి మునులకు ఉండే కష్టాలన్నీ తొలగించి ఆనాడు ఉండే అతి క్రూరమైన హేయమైన నీచమైన రీతిలో ప పరిపాలన అధర్మంగా చేస్తున్నటువంటి వారందరినీ సంహరించి ధర్మనిష్టలో దారి తప్పిపోయిన రావణుడి పీచమణచి లంకానగరాన్ని మళ్ళీ మరొక్కసారి పునఃప్రతిష్ఠ చేసి అక్కడ విభీషణుణ్ణి రాజును చేసి ధర్మాన్ని ప్రతిష్ఠించి, అంతేకాదు అక్కడున్న వానరులందరిలో కూడా ఎంతో ధర్మ ప్రతిష్ఠ జరిగింది. ఈ విధంగా అటు వనాలలో ఇటు నగరాలలో కూడా రాముడి యొక్క ధర్మ ప్రతీతికి కారణం అవడానికి పాదుకలు ఒక విశిష్ట స్థానాన్ని ఆక్రమించాయి. మనం రామాయణ కథను బాగా సు విశ్లేషణ చేసుకుని చూసినట్టయితే ఋషి విధానానికి ఒక మహానుభావుడు ఉన్నాడు, ఒక శ్రీపాద శ్రీవల్లభుడు, ఒక నరసింహ సరస్వతి ఇత్యాది మహాపురుషులందరూ గురువుకు చిహ్నంగా పాదుకలను అర్చించడం అనే విధానాన్ని ప్రవచించారు. వాసుదేవానంద సరస్వతి అట్లాంటి వాళ్ళలో అగ్రగణ్యులు. వారే శ్రీగురు చరిత్రను సంస్కృత భాషలో విలిఖించిన వారు. అందుచేత ప్రాచీన ఋషి సంప్రదాయం రామాయణంలో గమనించబడింది, అనుసరించబడింది. అదే ఋషి సంప్రదాయం సాయిబాబా పద్ధతిలో మనం పాటిస్తున్నాం. అందుచేత మనం అందరమును సాయిరాముణ్ణి ఆయన అనుసరించినటువంటి మన శ్రీరామనవమి ఉత్సవాన్ని మనం ఎంతగానో కలలు కని భావనలు చేసి ఆయన సాన్నిధ్యాన్ని అనుభవించడానికి రామ నవమి ఒక కారణమవుతుంది. రామనవమి నాడు కులమత జాతి భేదం లేకుండా భక్తులందరూ హిందువులు ముస్లింలు కలిసి పండుగ జరుపుకోవటం వెనక కూడా ఆధునిక కాలంలో సాయి తత్వానికి, సాయి ధర్మానికి, ప్రాచీన ఋషి ధర్మానికి ఎటువంటి అద్భుతమైనటువంటి ప్రగతిశీలమైనటువంటి సాధన ఆచరణ ఉన్నదో ఈ రామనవమి ఉత్సవాల ద్వారా బయటపడతాయి. ముఖ్యంగా నెల్లూరులో సాయి సదన్ మందిరంలో వైభవోపేతంగా జరిగేటటువంటి ఉత్సవము శ్రీరామనవమి పుష్పరథోత్సవం. ఆ రథోత్సవంలో భక్తులు విశేషంగా పాల్గొంటారు. ఎంతో దూర ప్రాంతాల నుంచి కూడా స్త్రీ పురుషులు వస్తారు, ఆడతారు, పాడతారు, నామం చెబుతారు, భజన చెబుతారు, వాళ్ళ వాళ్లకుండే కళా విన్యాసాలు చూపించుకుంటారు. కులాలు మతాలు జాతి భేదాలు మర్చిపోతారు. షిరిడీలో సాయినాథుడు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే వాళ్ళు తమ తమ కళలను సాయి ముందు ప్రదర్శించుకున్నారో అదేవిధంగా నెల్లూరు నగరమంతా సాయినామంతో ప్రతిధ్వనిస్తుంది, సాయి భక్తితో పులకిస్తుంది, సాయి పాదాలను పూజించుకుంటుంది. సాయి పాదాలను ఆనాడు భరతుడు ఏ విధంగా అయితే నంది గ్రామంలో పాదుకల నుంచి పూజించినాడో అదేవిధంగా వచ్చి ఇక్కడ సాయి సదన్లో మనం Baba పాదుకలను పూజించుకుంటాం. ఉగాది నుంచి రామనవమి వరకు సాయి భక్తులు స్మరణతో మన జీవితాలు పునీతం చేసుకోవడం శ్రేయోదాయకం అనే భావన కూడా ఇందులో ఇమిడి ఉంది. మనందరికీ పరమ సద్గురు శ్రేష్ఠుడైన విష్ణు స్వరూపి అయిన సాయినాథుడు శుభాశీస్సులు సదా లభించుగాక. మీకు నా నమస్కారం.